శ్రీమాత్రే నమః. శివే శృంగారార్ధ తదితరజనేకుస్తనపరా సరోషా గంగయంగిరీశ నయనే విస్మయవతి హిరాహిభ్యో భీత సరసిరుహ సౌభాగ్యజననీ సఖీషు స్మరాంతే మహి జనని దృష్ట సకరుణా. ఓ జనని, పరమశివుని యందు శృంగార రసముతో, పరపురుషులయందు ఏవంగింపు కలిగిన చూపులతో, గంగాయందు అసూయతో, శివలీలయందు ఆశ్చర్యముతో, శివ సామీప్యమునప్పుడు నాగభరణముల పట్ల భయముతో, చెల్లుల యందు చిరునవ్వుతో రకరకాలైన నీ చూపుల విలాసము భక్తుడైన నాయందు దయతో కూడిన దానుగాక. ఉన్మేషనిష్పోత్పన్న విపన్న భువనావళి అని శ్రీమాత నామము. దేవి అని వేష అనగా రెప్పపాటు లేనిది. కానీ ఇక్కడ నీవు కళ్ళు తెరిచినప్పుడు సృష్టి, కళ్ళు మూసినప్పుడు లయ అని నామంలో చెప్పబడింది. అంటే సూక్ష్మంగా మనము ఆలోచిస్తే దేవి కళ్ళు మన యందు తెరిచినప్పుడే రక్షణ, జ్ఞానం జరుగుతుందని. ఆ తల్లి మని పట్ల దృష్టి పెట్టనప్పుడు, ఆ తల్లి దృష్టి మనయందు ప్రసరించని ప్రసరించనప్పుడు మన బ్రతుకులు చీకటి, నిరాశ, అజ్ఞానం, నాశనము జరుగుతాయని భావం. ఓం దుర్గాయే నమః. శ్రీమాత్రే నమః. విధాత తలపున ప్రభవించినది అనాది జీవన వేదం. ఓ ప్రాణనాడులకు స్పందననొసగిన ఆది ప్రణయవనాదం. ఓ కనుల కొలనులో ప్రతిబింబించిన విశ్వరూప విన్యాసం. ఎద కనుమలలో ప్రతిధ్వనించిన విరంచి విపంచి గానం. సరసత్వర సురచరీ గమనమౌ స్వామ వేద సారమిది. సరసత్వర సురఝరీ గమనమౌ సామవేద సారమిది. నే పాడిన జీవన గీతం ఈ గీతం. విరంచినై విరచించి తిని ఈ కవనం, విపంచినై వినిపించి తిని ఈ గీతం. సరసత్వర సరసరీ గమనమో సామవేద సారమిది. నీ పాడిన జీవన గీతం ఈ గీతం. ప్రాగిషా వినయ పైన దినకర మయూక తంత్రులపైన జాగృత విహంగతతులై వినీల గగనపు వేదిక పైన. ప్రాగృషా వినీయ పైన దినకర మాయుక తంత్రులపైన జాగృత విహంగతతులై వినీల గగనపు వేదిక పైన. పలికిన కిలకిల స్వా స్వాములలో స్వరంగతి జాగతికి శ్రీకారం కాగా, పలికిన కిలకిల స్వరముల స్వరగతి జగతికి శ్రీకారం కాగా, విశ్వకావ్యమునకిది భాష్యముగా విరంచినై వినిపించి తిని ఈ కవనం, విపంచినై వినిపించి తిని ఈ గీతం. జనించు ప్రతి శిశుగలమున పలికిన జీవననాద తరంగం, చేతన పొందిన స్పందన ధ్వనించు హృదయ మృదంగ ద్వాణం. జనించు ప్రతి శిశుగలమున పలికిన జీవననాద తరంగం, చేతన పొందిన స్పందన ధ్వనించు హృదయ మృదంగ ద్వాణం. అనాది రాగం ఆది తాళమున అనంత జీవన వాహినిగా సాగిన సృష్టి విలాసమునే విరంచినై విరచించి తిని ఈ కవనం, విపంచినై వినిపించి తిని ఈ గీతం. నా ఉచ్ఛ్వాసం కవనం, నా నిశ్వాసం గానం, నా ఉచ్ఛ్వాసం కవనం, నా నిశ్వాసం గానం. సురచత్వర సురఝరీ గమనమౌ సామవేద సారమిది, నే పాడిన జీవన గీతం ఈ గీతం. విరంచినై వినిపించి తిని కవనం, విపంచినై వినిపించి తిని ఈ గీతం. శ్రీమాత్రే నమః.